మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. నెల్లూరు జిల్లా నెల్లూరు నగరంలోని 46వ డివిజన్ Nakkalolla సెంటర్ వద్ద బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మంత్రి పొంగూరు నారాయణ. ఈ సందర్భంగా నారాయణ మాట్లాడుతూ Nakkalolla జీవనశైలి మార్చేందుకు కృషి చేస్తానన్నారు. ఇల్లు లేని నిరుపేదలకు నేనే పిలిచి ఇల్లు ఇస్తామన్నారు. ఇక్కడ నివసిస్తున్న వారు దోమలు ఎక్కువ ఉన్నాయి అని నా దృష్టికి తెచ్చారని, దోమల నిర్మూలనకి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఒకటే మార్గం అని 2 నెలలు ఆగండి, దోమలు లేకుండా చేస్తానని హామీ ఇచ్చారు. వచ్చే ఎన్నికల్లో ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించాలని నారాయణ కోరారు. ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.